కాకినాడ జిల్లా tuni పట్టణం గణపతి నగర్లో కోటి 50 లక్షల ప్రభుత్వ నిధులతో అత్యాధునికంగా నిర్మించిన పొట్టి శ్రీరాములు గణపతి నగర్ మున్సిపల్ పార్కును రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా ఘనంగా ప్రారంభించారు. షటిల్ కోర్టులు, ఓపెన్ జిమ్ వంటి ప్రత్యేక సదుపాయాలను ఈ పార్కులో ఏర్పాటు చేశారు. వాకర్స్ ఆకాంక్ష మేరకు ఈ నిర్మాణం చేపట్టినట్లు రాజా వివరించారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలంటూ సూచించారు. పట్టణ సుందరీకరణలో తన వంతు కృషి ఎప్పుడూ ఉంటుందని అన్నారు. Eluru Sudhabalu, market yard chairman Makineedi Babu, Periki corporation chairman Purushottam, Gangabhavani, Pamarthi Mahesh, Allada Divanam, walkers club సభ్యులు, మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు, వైసీపీ నాయకులు, పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓపెన్ చేసినందుకు, దీని వెనకాల కృషి చేసినందుకు ఈ వాకర్స్కి, తర్వాత ముఖ్యంగా మున్సిపల్ చైర్మన్ గారికి, అందరికీ కూడా, చైర్పర్సన్ గారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈ పార్కు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానంటే కొద్దిగా ఆక్వర్డ్గా ఉన్నా చెప్పాలి తప్పదు. ఎందుకంటే నేను అధికారం చేపట్టిన తర్వాత అందరూ గమనించారో లేదో, తునిలో గత 15 రోజుల ముందు వరకు పందులన్నా కనిపించలేదు ఎక్కడ కూడా. ఒక్క 15 రోజులు ఆత్మరిచాం, మళ్ళీ పందులన్నీ రోడ్డు ఎక్కేసాయి. అంటే మాట్లాడి చెప్తాను, ఈ పార్క్ మెయింటెనెన్స్ అన్నది గవర్నమెంట్ చూసుకుంటది, వాచ్మెన్ పెడుతుంది, మెయింటెనెన్స్ కడియం వాళ్ళు కావడం మొత్తం అన్ని మెయింటెనెన్స్ అంతా గవర్నమెంట్ తీసుకుంటది, చూసుకుంటది. ఎవరికి దీన్ని ఏ రుసుము లేదు, ఏ ప్రత్యేక రుసుము అలాంటి ఏళ్ళు అంతా ఫ్రీ. మాస్టర్ చెప్పినట్టు కూడా కెమెరాలు ఏర్పాటు చేస్తాం ఖచ్చితంగా. ఒకవేళ ఎవరు ముందుకు రాకపోతే నేనే ఏర్పాటు చేస్తాను కెమెరాలు.
Ganapathi Nagar municipal park. ఈ పార్కు ఇక్కడ పూర్వం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉన్నది అన్నది మీ అందరికీ తెలిసిన విషయమే. దాడిశెట్టి రాజా గారు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ రాగానే కోవిడ్ 2 సంవత్సరాలు పోయాక ఈ 3 సంవత్సరాల కాలంలో ఈ tuni పట్టణంలో కానీ tuni నియోజకవర్గంలో కానీ ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో మీరు అందరూ ఒక్కసారి నేను గమనించేసాలుగా కోరుతున్నాను. ప్రతి క్షణం మా కౌన్సిల్ని ఎక్కడ రోడ్లు కావాలన్నా లేకపోతే ఈ పార్కుల విషయంలో అయితే మరి ముఖ్యంగా ఎప్పటికప్పుడు ఏ స్టేజ్ లో ఉంది, ఎలా అవుతుంది, ఏం చేస్తున్నారు, అవుతుందా లేదా అని చెప్పి మా కౌన్సిల్ కి ఎప్పటికప్పుడు ఆరా తీసి ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు కూడా తీర్చి.